ఫ్రెండ్స్, మన తెలంగాణలో పల్లెటూర్లలో కూడా ఈ విధంగా వేసుకుంటారు. అంటే మనం కలిపెట్టుకున్నాం అనుకో, చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, నాటుకోడి లాగా. అయితే ఇక మేము ముందుగానే చికెన్ వేసుకున్నాము. దాని తర్వాత పచ్చిమిరపకాయలు,
నాటుకోడి గురు.
ఇక తర్వాత ఉల్లిపాయలు, దాని తర్వాత పుదీనా ఇవన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతి. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత కొత్తిమీర,
అది చందుకో ప్రశాంతి. అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ.
నెక్స్ట్
తర్వాత సాల్ట్ తగినంత వేసుకోవాలి.
చాలా ఎక్కువ అవుతుంది.
20 kgs కదా.
తర్వాత కారం, కారం.
కారం.
దాని తర్వాత కారం పొడి,
ఆ పసుపు అందుకో ప్రశాంతి.
పసుపు కలర్లో కూడా
సరిపోతుంది గురు కారం.
చేయాలి కారం.
పసుపు,
పసుపు
మసాలా,
గరం మసాలా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అవన్నీ
చాలు.
ఆయిల్,
ఇగో
దాని తర్వాత
అల్లం పేస్ట్ ఫస్ట్.
అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ.
అల్లం వెల్లిగడ్డ.
సుజాత తెలిసి నూనె డబ్బు పట్టుకుని చూసిన పాప.
అది బీల పంచి చేసుకో.
ఆయిల్ పోయి మొత్తం వచ్చేసి ఆయిల్ రౌండ్గా వచ్చేసి
కారం పొడి చిత్తుతుంది.
చికెన్లో ఆయిల్ వస్తుంది, కొంచెం తక్కువ వేసుకున్నాను.
ఏయ్ పోయి పోయి ఆయన పోయి
నేను ఉండను.
కాదు గురు, స్పెషల్ ఏంటి అసలు?
ఈరోజు నా birthday special. Already mutton curry చేసిన, బాగా రైస్ కూడా వేసేసిన, చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. కలిపి వండుకొని ఇందులో వాటర్ వేయకుండా ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటది. ఇంకా
అదన్నమాట స్పెషల్ ఈరోజు. ఎందుకంటే మా గురుగారు బర్త్డే అన్నమాట, అందుకోసం అనేసి
అది అమ్మ అది మసాలా,
గరం మసాలా
గరం మసాలా ఇటు.
గరం మసాలా
గరం మసాలా. ఓకే, అందుకని
డబ్బా.
అమ్మ కొంచెం
అంతా ప్రిపేర్ చేస్తున్నాం మేము. మేమందరం కలిసి ఇలా వంటలు చేసుకుంటున్నాం అన్నమాట. అందరు హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా గురువు బర్త్డే కాబట్టి స్పెషల్ గా మాకు అందరికి దావత్ ఇస్తుంది ఇవాళ.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వంట చేసేసి మేము మళ్ళీ వెళ్ళి రెడీ అయ్యేసి వస్తాం.
హాయ్ చెప్పండి.
వద్దు,
ఇంకేమి
సుజాత హాయ్ చెప్పు.
ధనియాల పౌడర్ ఉంది
అవునా, సరిపోతుంది కదా.
అమ్మ మా సుజాత
సరిపోదు.
కొంచెం పెరుగు అయిపోతాయా?
ప్రశాంతి,
పెరుగు,
కారపొడి
ప్రశాంత్ హాయ్ చెప్పు.
ధనియాల పెరుగుందా సుజాతక్క?
అయ్యో టమాటాలు గురు,
టమాటాలు వద్దా?
వద్దొద్దు, అది తలకాయ కూరలోకి వేసారు కదా,
ఏలే తలకాయ కూరలకి
వేసినాం వేసినాం.
వేసారా?
గురు మంచిగుంటది.
పెరుగు
చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా మిక్సింగ్ చేసి పెడితే కూర కమ్మగా ఉంటది అనమాట.
వేసేసాను
ఇంకా సూపర్ గా ఉంటది.
అమ్మా.
మా గురు అయితే పల్లెటూరు స్టైల్లో చేస్తుంది, బాగుంటది
కారపొడి
అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా
అనమాట.
సరిపోతుందా?
నాన్నమ్మ వాళ్ళకి ఇట్లా అందరూ కలిపే వండుతారు ఏ కూరలు కానీ, అందుకు మస్తు టేస్ట్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మేము కూడా అదే ట్రై
కారపొడి చాలు కారపొడి చాలు. ఏ కొద్ది
కొంచెం
చేస్తున్నాము.
వావ్,
ఒక దగ్గర వేద్దాం ఇప్పుడు కదా.
చల్లు అలా చల్లితే బాగుంటది.
చాలు గురు కదా, చాలు. మసాలా వేసినాం కదా.
ఎందుకంటే మన తెలంగాణ స్పెషల్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే మంచిగా ఉంటది అన్నట్టు.
నీళ్ళువేనా?
నీళ్ళొద్దు.
ఇలానే చేద్దాం. మా చిన్నగా ఉన్నప్పుడు అయితే మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే కలిపి వండుతారు ఏ కర్రీ కానీ.
కుండలో పెడితే మంచిగా ఉండు.
చెప్పు.
కుండలో పెడితే మరి కుండల కర్రీ బాగుంటుంది.
వెనకట్లో కుండలు చేసేవాళ్ళు కుమ్మరి వాళ్ళు, పెద్ద పెద్ద కుండలు. కానీ ఇప్పుడు అందరూ స్టైల్కి వచ్చారు కాబట్టి చిన్న చిన్న కుండలు చేస్తారు స్టైలిష్ గా.
అత్తయ్య మా
కుండ చికెన్,
ఉన్నాయి అత్తయ్య,
ఇంట్లో ఉన్నాయి, మేము వండుకుంటాం అత్తయ్య అప్పుడప్పుడు.
కుండ చికెన్.
ఆ వెనకటి కదా అవి,
ఉన్నాయి
ఉన్నాయి ఇప్పుడు కొమరవెల్లి కాడ.
అవే అలా వెనకటి ఉంటాయి.
ఉన్నాయి మా ఇంట్లో ఉన్నాయి అత్తయ్య.
ఇలా కొమరలు కాడ వేస్తారు, ఎందుకంటే అక్కడ జీవసత్తులు అని.
మా ఇంటికాడ ఉన్నాయండి కొమరవెల్లి దగ్గర ఇంత ఇంత పెద్ద కుండలు ఉన్నాయి.
ఆహా లేదు, అమ్మారు వంటకే,
కానీ మా గురువు చెప్పలేదు కదా తీసుకురామని.
అంతేనా?
అమ్మితే మేము కొనుక్కొచ్చుకున్నాము.
అవునా?
అమ్మితి అమ్మితి అమ్మితిమి కొంటిమి
అమ్మితే
కొంచెం వాటర్ వేద్దాం.
అంతే.
వద్దు, ఊరుతాయి.
లైట్గా వేస్తారు, లైట్గా
ఇందులో కొన్ని కొన్ని
కొన్ని వేయాలి.
వేస్తారు, నీళ్ళు వేయకపోతే ఎట్లా?
కొన్ని వేయాల.
కొన్ని నీళ్ళు వేసినాం అనుకో అడగంటది అనమాట.
లేదు ఊరుతాయి,
ఆయన నీళ్ళు వచ్చేసాయి అందులో.
వస్తాయి.
వాటర్ మస్తు వస్తాయి,
కలిపేసిన కాబట్టి వస్తాయి అక్క.
బోర్స్ ఇచ్చేసినట్టే.
అయ్యో
చూడండి మా అమ్మ నీళ్ళు పడుతుంది బో.
చేయమంటది గురు. బస్.
సంజన కలుపుతుంది, నేను చూస్తుంటా.
మా సందనక్క
కింద కలవలే, ఇంకా అడుక్కు కలవలే.
కలవాల కలవాలి, రెండు
కలవలేదు.
రెండు చేతులు పెట్టు.
చేతులు పెట్టు.
పెట్టే మమ్మీ, రెండు చేతులు పెట్టు.